అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గానికి కృష్ణమ్మ జలాలు హంద్రీనీవా ద్వారా రావడం చాలా సంతోషకరం. కానీ ఈ హంద్రీనీవా జలాల్ని మొట్టమొదటిసారిగా chandrababu నాయుడు గారే కుప్పానికి తీసుకొచ్చారు అని ఏదైతే టీడీపీ కూటమి వర్గాలు చెబుతున్నారో దాని వెనుక ఉన్నటువంటి వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. 2014లో పలమనేరు వరకు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ కాలువను కుప్పానికి తీసుకురావడానికి 150 కోట్లతో ఎస్టిమేట్లు వేస్తే కేవలం తన వారికి డబ్బులు సంపాదించాలి అనేటటువంటి ఒకే ఒక ఆలోచనతో 450 కోట్లకు ఆ ప్రాజెక్టుని, ఆ ఎస్టిమేట్లను పెంచి దాన్ని డిలే చేసి 2019 ఎలక్షన్ సమయంలో ప్రజలకు మళ్ళీ నేను ఈ హంద్రీనీవా జలాలను మీకు తీసుకొస్తాను అని చెబుతూ పలమనేరులోనే వాటర్ ట్యాంకర్లతో ఆ కాలువను నింపి జలహారతి చేసినటువంటి కార్యక్రమం chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో జలహారతులు చేసినటువంటి సన్నివేశాలు కూడా ఎవరూ మరవకూడదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ కూడా కరోనా అయిపోయిన వెంటనే ఎన్నో కోర్టు లిటిగేషన్లు, ఆ కాలువ మీద ఉండేటటువంటి ఎన్నో ఇబ్బందులు కూడా ఎదురించి అవన్నీ క్లియర్ చేసి కాంట్రాక్టర్ను మార్చి కేవలం chandrababu నాయుడు గారి ఆ కాంట్రాక్టర్ అయినటువంటి సీఎం రమేష్ గారు అది ఫినిష్ చేయకపోతే కూడా ఆ కాంట్రాక్టర్ను మార్చి లాస్ వచ్చినా కూడా ఆ లిటిగేషన్స్ అన్ని క్లియర్ చేసి వర్క్ చేపించి 2024 ఫిబ్రవరి 26వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణమ్మ జలాల్ని కుప్పం ప్రజలకు తీసుకొని వచ్చి ఒక చరిత్ర సృష్టించారు. నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, మేము కానీ అది కంప్లీట్ చేయకపోయి ఉంటే ఈరోజు కృష్ణమ్మ జలాలు కుప్పం వరకు వచ్చేవా అనేటటువంటిది కూడా మరి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆలోచించుకోవాలి. అంతేకాకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తి ఇన్ని అబద్ధాలాడి 15 సంవత్సరాల తర్వాత ఈ కుప్పానికి, తన సొంత నియోజకవర్గమైనటువంటి కుప్పానికి కృష్ణా జలాలను ఇవ్వడం మరి ఇంత ఈ డిలే కారణం ఏంటో కూడా మా అర్థం కానటువంటి పరిస్థితి కూడా మీరు ఆలోచించాలని కూడా మీకు తెలియజేస్తూ, అలాగే కుప్పం నియోజకవర్గ ప్రజలకి మరింత మంచి జరగాలని, కృష్ణమ్మ జలాలు ప్రతి సంవత్సరం ఇలాగే కుప్పానికి చేరాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడుండేటటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ బ్రాంచ్ కెనాల్ ద్వారా కుప్పంకి నీళ్లు రావాలి అంటే రాయలసీమలో ఉండేటటువంటి అన్ని ప్రాంతాలు దాటి, అనంతపురం దాటి, చిత్తూరు దాటి కుప్పానికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇది లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు ఆయన తన సొంత జిల్లా కడపలో గండికోట నుంచి మరి కుప్పానికి హెచ్ఎన్ఎస్ఎస్ బ్రాంచ్ కెనాల్కి ఒక లింక్ కూడా ఏర్పాటు చేసి ఇంకా త్వరగా సీజనల్ వాటరే కాకుండా ఎప్పుడైతే డ్రౌట్ ఉందో ఆ టైంలో అంతా కూడా గండికోట నుంచి వాటర్ డ్రా చేసేటటువంటి కార్యక్రమం కూడా ప్రణాళిక సిద్ధమైంది. అప్పటికే ఆ ప్రాజెక్ట్ కూడా ఆయన అప్రూవ్ చేసేటటువంటి పరిస్థితుల్లో ఉండింది. మరి ఆ ప్రాజెక్ట్ కూడా chandrababu నాయుడు గారు చేస్తారా లేదా వేచి చూడాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. జై జగన్.